ఉన్నారా? లేరుగా.
వైఎస్ ఎంపీపీ మందుల ఆదిశేష్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పెడతా నరసింహారావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ కాసిం స్వామి ఆశీస్సులతో దొడ్డా లక్ష్మయ్య గారు, సన్నా రాజయ్య గారు, తిమ్మాపురం, డోర్నాల మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటరామరెడ్డి కూర్చున్న పంచుడయ్యా. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దొడ్డా లక్ష్మయ్య గారు, సన్నా రాజయ్య గారు, తిమ్మాపురం, డోర్నాల మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు పెద్దారెడ్డి కన్వీనర్ పాల్రెడ్డి కృష్ణారెడ్డి గారిని మాట కోరుతున్నాం.
ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి శుభాకాంక్షలకు అందరికీ పోటీలు ప్రదర్శించిన ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపత్రి చంద్రశేఖర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉండాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కృష్ణారెడ్డి అన్న మాటలు పొదుపుగా వాడుతుంటాడు. ఇంకెవరన్నా మాట్లాడేటటువంటి వాళ్ళు ఉంటే ముసలారెడ్డి అన్న వాళ్ళకి ఇవ్వండి, మాట్లాడే వాళ్ళకి. వద్దులే, అక్కడే ఉండండి.
సుంకేసుల సర్పంచ్, సుంకేసుల సర్పంచ్ రమేష్. త్రిపురాంతకం మండల పార్టీ అధ్యక్షులు అన్న సింగారెడ్డి పోల్రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ సంక్రాంతి సంబరాలు మన రైతు సోదరులకు కానీ, మన ఎర్రగొండపాలెం నియోజకవర్గం ప్రజానికానికి కానీ మన ఎమ్మెల్యే గారు 5 రోజుల పండగ మనకు ముందే నిర్ణయించారు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఈ 5 రోజులు మీరందరూ ప్రేక్షకులందరూ రోజు వేలాదిగా మంది వచ్చి చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే గారు ఇంతటి ఘనమైన ప్రోగ్రాం జరుపుతున్నారంటే ఆయన ధైర్య సాహసాలకు మెచ్చుకోవాలి. పైగా మన నాయకులందరి సహకారంతో ఇంత ఖర్చు పెట్టి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కనీ విని ఎరగని రీతిలో ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తున్నారంటే అది ఆయనకే చెందుతుంది. పైగా ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో కూడా ఇంత ప్రోగ్రాం ఎవరు జరపలేరు, జరపబోరు. కాబట్టి మన రైతు సోదరులందరూ ఇది గమనించి రాబోయే ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
ఇప్పుడు దోర్నాల మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు గంటా రమణారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఎడ్ల పందాలు ఈ రకంగా జరగటం ఇంతకుముందు మేము ఎక్కడా చూడలేదు. ఈ విధంగా భారీగా చేయటం మాకెంతో సంతోషం. దానికి మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
రామ.
దొడ్డా లక్ష్మయ్య గారు, సన్నాఫ్ రాజయ్య గారు, తిమ్మాపురం, డోర్నాల్ మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు ప్రకాశం జిల్లా జాయింట్ సెక్రటరీ అన్న ఓబులరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు మన డైనమిక్ లీడర్ తాటిపర్తి చంద్రశేఖర్ అన్న గారికి శుభాకాంక్షలు. మన సంక్రాంతి సందర్భం సంబరాల సందర్భంగా ఎద్దుల పోటీ జరుగుతున్నవి. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇప్పటి వరకు ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కడ మన ప్రాంతంలో జరగలేదు, జాతీయ స్థాయిలో ఇక్కడ మన జిల్లాలో. అలాగే ఈరోజు మన ఎర్రగొండపాలెంలో.